అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రైతన్నలకు AP ప్రభుత్వం తాజాగా శుభవార్తను ప్రకటించింది. Annadatha Sukhibhava పథకంలో భాగంగా మొదటి విడత 5000 రూపాయలను జమ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో మీ యొక్క అకౌంట్స్లో Annadatha Sukhibhava పథకానికి సంబంధించి డబ్బులు క్రెడిట్ అయ్యాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో మీ యొక్క బ్యాంక్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మిస్డ్ కాల్ బ్యాంకింగ్ నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబర్కి మనం మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా మీ అకౌంట్లో డబ్బులు ఎంత క్రెడిట్ అయ్యాయో తెలుసుకోవచ్చు. లేకపోతే మినీ స్టేట్మెంట్కి సంబంధించి నెంబర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది బ్యాంక్స్. ఆ నెంబర్కి మీరు మీ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్తో కాల్ చేస్తే మీ యొక్క లాస్ట్ 5 ట్రాన్సాక్షన్స్ కూడా మెసేజ్ రూపంలో వస్తుంది. దాంట్లో భాగంగా మీ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించి డబ్బులు పడ్డాయో లేదో చెక్ చేసుకోవచ్చు. మొత్తం మీద మొదటి విడత 5000 రూపాయలను AP ప్రభుత్వం నిన్నటి నుంచి జమ చేయడం జరుగుతుందండి. 47,000 మంది రైతులకు 23.58 కోట్లు జమ చేయడం జరిగిందని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలపడం జరిగింది. Annadatha Sukhibhava PM కిసాన్లో భాగంగా 47,161 మందికి గాను మొదటి విడత మొత్తం 5,000 రూపాయల చొప్పున 23 కోట్ల గురువారం విడుదల చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. ఈ మేరకు గురువారం విడుదల చేసిన ప్రకటనలో గత నెలలో స్వీకరించిన వినతులను పరిష్కరించి కొత్తగా 36,722 మందిని అర్హులుగా గుర్తించినట్లు తెలిపారు. తొలి జాబితాలోనే అర్హులై ఉండి ఈకేవైసీ, ఎన్పిసిఐ యాక్టివేషన్ సమస్యలతో నిధులు జమ చేయని మరికొందరికి తాజాగా నిధులను వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేసినట్లు పేర్కొన్నారు. రైతుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని యూరియా సరఫరా, పంపిణీ ప్రభుత్వం పూర్తి పారదర్శకంగా నిర్వహిస్తుందని తెలిపారు. గతానికి భిన్నంగా మార్క్ఫెడ్కు అధిక మొత్తంలో యూరియాను కేటాయించి ప్రైవేటు వ్యాపారస్తులకు తగ్గించినట్లు పేర్కొన్నారు. గతంలో పోలిస్తే ఈ ఏడాది యూరియా సరఫరా 31% ఎక్కువగా ఉందన్నారు. విజిలెన్స్, రెవెన్యూ అధికారులతో నిరంతరం నిఘా, క్రమం తప్పని తనిఖీలు నిర్వహిస్తూ అందుబాటు ధరల్లోనే మార్కెట్లో యూరియా లభించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఇప్పటివరకు గత ఏడాది కంటే 87,880 మెట్రిక్ టన్నుల యూరియాను రైతులు వినియోగించారని తెలిపారు. రాష్ట్రంలో యూరియా సరఫరా, పంపిణీలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నామన్నారు.